Hello everyone, welcome to Plus TV. ఈరోజు మనతో పాటు ఒక బ్యూటిఫుల్ టాలెంటెడ్ యాక్ట్రెస్ మనతో పాటు ఉన్నారు. మనం రంగుల రాట్నం సీరియల్ చూస్తున్నాం కదా డైలీ, అందులో పూర్ణ గారు గుర్తొచ్చారా? మరి ఆవిడ ఈరోజు మనతో పాటు ఉన్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, let's start the show. Hi అండి, నమస్కారం.
నమస్తే మేడం.
ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
I'm so good. And మీరు చాలా చక్కగా రెడీ అయ్యారు, ఒక దేవిలా రెడీ అయ్యారు, పద్మావతి గారిలా.
అంటే మాకు రెగ్యులర్గా అలవాటు అయిపోయింది ఇలా రెడీ అవ్వడం సీరియల్లో లాగా.
<laughs> యా,
బట్ మరీ అంత హెవీ జ్యువెలరీ అయితే పెట్టలేదు.
లేదు లేదు లేదు.
సో మీ ఇంటర్వ్యూ కాబట్టి ఇలా స్లోగా.
సో బేసిక్గా <laughs> మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు. యాక్చువల్లీ ఇంటర్వ్యూ ముందు కూడా మేము మాట్లాడుకున్నాము, మా మాటలు అలా కొనసాగుతూనే ఉన్నాయి. ఇంకా మా కెమెరామ్యాన్ ఆగండి ఆగండి, ఇంకా రోలింగ్ స్టార్ట్ చేసిన తర్వాత చేద్దాం అన్నారు. ఎస్, మాకైతే బాగా సింక్ కుదిరింది. అండ్ ఇంటర్వ్యూ స్టార్టింగ్లోనే మీరు చెప్పేశారు హెవీ జ్యువెలరీ గురించి. ఏం చెప్తారు? సీరియల్ మేకప్ కానీ అవుట్ఫిట్స్ కానీ ఇలా ఉండాలి. అండ్ సీరియల్లో వేసుకునే శారీస్ మేము బయట ఫాలో అవుతూ ఉంటాము, మా మమ్మీ వాళ్ళు కానీ అందరూ చెప్తుంటారు అలాంటి శారీ కొనుక్కో, అలాంటి జ్యువెలరీ వేసుకో అని. So what you say?
నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే రెడీ అవ్వచ్చు, తప్పులేదు.
Yeah,
heavy jewellery పెట్టచ్చు, మంచి మంచి వర్క్ శారీస్ కట్టచ్చు, అదంతా తప్పులేదు. కానీ గెటప్కి తగ్గట్టు ఉండాలనేది నా అభిప్రాయం.
okay.
ఇప్పుడు ఒక రిచ్ క్యారెక్టర్ డైరెక్టర్ గారు మాకు ఇచ్చారనుకోండి, దానికి తగ్గట్టు ఓకే ఈ ఇంటికి తగ్గట్టు ఒక గెటప్ లుక్ అనేది మాకు ఉంటుంది. సో దానికి తగ్గట్టు రెడీ అవుతాం. సింపుల్గా ఉండాలి, నువ్వు చాలా పేదరికంలో ఉంటావు, ఏం ఉండవు మీకు అని అలాంటి క్యారెక్టర్లు ఇచ్చారనుకోండి, దానికి తగ్గట్టు మీరు హెవీ జ్యువెలరీ వేస్తే యాప్ట్ అవుతుందో చెప్పండి, అవ్వదు కదా.
అవును.
సో నేనేమంటానంటే గెటప్కి తగ్గట్టు రెడీ అవ్వాలంటాను నేను. కొన్ని నాకు నెగిటివ్ కూడా వచ్చాయి, negative getups వచ్చాయి.
Okay
అంటే విల్లీగా చేసే క్యారెక్టర్స్ కూడా వచ్చాయి.
okay okay okay
మన రాబోయే చందమామ వాళ్ళు అర్కా మీడియా వాళ్ళది అమ్మ సీరియల్ తీశారు.
okay
దాంట్లో ఫుల్ నేను ఒక 50 కోట్లకి ఒక మా ఇల్లు ఒక 50 కోట్లు, నేను ఒక లక్షాధికారిని కోటీశ్వరాలని అలా అన్నట్టు ఇచ్చారు. సో దాంట్లో తగ్గట్టు నేను రెడీ అయ్యాను.
okay okay
so heavy jewellery వేసుకోవచ్చు, వర్క్ శారీస్ కట్టచ్చు, నో ప్రాబ్లం. The గెటప్కి తగ్గట్టు స్టోరీకి తగ్గట్టు ఉండాలనేది నా అభిప్రాయం.
yeah, ఓకే. సో మీరు మాకు అన్నపూర్ణగా తెలుసు, అలానే రంగుల రాట్నంలో పూర్ణ గారుగా తెలుసు. మరి పద్మావతి గారు ఎందుకు బయటకు పరిచయం కాలేదు?
ఇది నేను చెప్పాలనుకుంటున్నాను.
Yeah,
ఇప్పటివరకు మా ప్రేక్షకులకి నేను ఇంతవరకు కనపడ్డదంటే, వన్స్ నేను పబ్లిక్కి రీచ్ అవ్వకపోవడానికి కారణం ఎక్కువ సీరియల్స్ చేస్తున్నా. అంటే ఎలాగో చూస్తున్నారు కదా, ఇంకా స్పెషల్గా నేను ఎందుకు ఇవ్వడం అనేది.
okay okay okay
ఆల్రెడీ నేను వన్స్ రాబోయి చందమామ వాళ్ళ అర్క మీడియాలో అమ్మ సీరియల్ ఎప్పుడైతే ఇచ్చారో అప్పటి నుంచి నేను వెన్ను తిరిగి చూసుకోలేదు.
okay
అంటే వన్ బై వన్ వస్తూనే ఉన్నాయి. ఓకే, నన్ను అప్పుడే వాళ్ళు బ్లెస్ చేసేసారు అనుకున్నాను.
okay
అంటే ఇంటర్వ్యూలు ఇస్తేనే వస్తారు, నేను పబ్లిక్కి రీచ్ అవ్వాలి అనే థాట్ నాకు అనిపించలేదు.
okay.
నన్ను అడిగారండి, ఒక ఇద్దరు ముగ్గురు ఇంటర్వ్యూస్ చేస్తానన్నారు. బట్ కొంచెం డేట్స్ ప్రాబ్లం వల్ల వెళ్ళలేకపోయాను. లేకపోతే అప్పుడే ఇచ్చేదాన్ని, ఒక 2 ఇయర్స్ బ్యాకే నేను ఇంటర్వ్యూకి వెళ్ళేదాన్ని.
ఓకే. సో మేము వెయిట్ చేస్తున్నాం మీరు ఎప్పుడు ఇంటర్వ్యూ ఇస్తారు, ఎప్పుడు మాట్లాడదామని. సో ఫైనల్లీ ఈ రోజు ఇలా కుదిరింది.
<laughs>
పద్మావతిగా ఈ రోజు మన ముందుకు వచ్చారు మన పూర్ణ గారు. సో బేసిక్గా ఇంటర్వ్యూస్ అన్నా లేదంటే బయట పబ్లిక్తో మాట్లాడాలన్నా చాలా మంది ఆర్టిస్టులు షై ఫీల్ అవుతూ ఉంటారు.
ఎస్,
కెమెరా ముందు ఎంత బోల్డ్గా డేరింగ్గా యాక్ట్ చేస్తూ ఉంటారో, బయట మాట్లాడడానికి అంత సటిల్గా ఉండిపోతూ ఉంటారు.
అవును, ఉండు, అవును.
సో మీరు దానికి క్వైట్ ఆపోజిట్లో. నేను అనుకున్నాను అరే ఎప్పుడు పబ్లిక్లోకి రాలేదంటే ఇలా మాట్లాడతారా ఎట్లా అని.
<laughs>
But you are so talkative and చాలా ఫన్నీ ఫన్నీగా సరదా సరదాగా మాట్లాడుతున్నారు. ఎలా ఇంట్లో వాతావరణం ఎలా ఉంటుంది?
ఇంట్లో చాలా సందడిగా ఉంటుందండి. ఫ్యామిలీ కూడా చాలా సపోర్ట్గా ఉన్నారు.
Okay.
నా మ్యారేజ్ ముందర యాక్చువల్గా శ్రీ సాయి మహిమాన్ అని ఒక మూవీ నేను చేశాను. అది కూడా ఎలా వచ్చిందంటే మా వదిన అంటే మా అత్తయ్య కూతురే కెమెరా ఉమెన్ విజయశ్రీ గారు అని ఫీల్డ్లో మూవీస్ చాలా మంచి మంచి మూవీస్ ఆవిడ camera ఉమెన్గా work చేశారు.
Okay. Okay. Yeah, Jeans మూవీలో వర్క్ చేశారా నేను?
జీన్స్ మూవీ అశోక్ కుమార్ గారి దగ్గర ఆవిడ అసిస్టెంట్.
ఓకే.
చాలా హార్డ్ వర్కర్ ఆవిడ. అసలు ఆవిడకి ఒక వర్క్ అంటే మంచి, ఆవిడ చూస్తే ఒక మనకి ఇన్స్పిరేషన్గా ఉంటుంది, అరే మనం కూడా చేద్దాము, ఒక లేడీ అనే ఆవిడ ఫీల్డ్లో వెళ్ళారంటే ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తుంటారు, అవన్నీ కూడా ఆవిడ బాగా ఇంట్రెస్ట్, అంటే ఆవిడకి నచ్చింది ఆ లైఫ్, చేశారు.
Yeah! Okay. Yeah! Yeah! Yeah!
అప్పటి నుంచి మాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఆవిడని చూడడము, అరే మనం కూడా ఫీల్డ్కి వెళ్తే మళ్ళీ చూస్తారు బాగుంటుంది కదా, మనం కూడా మంచి ఆర్టిస్ట్గా గుర్తింపు తెచ్చుకుందాం అని చెప్పేసి ఆవిడ కూడా అదే టైంలో మేము అడగకముందనే ఆవిడే మమ్మల్ని అడిగారు, చేస్తావా నువ్వు, నీకు ఇంట్రెస్టా అని.
Yeah! Yeah! Okay. Okay.
చేస్తాను వదినా అని అనేదాన్ని. చేస్తానంటే ఓకే అయితే నీ ఫొటోస్ అది ఇవ్వు అని చెప్పి యాజ్ యూజువల్గా వాళ్ళది ఏదైతే ప్రొసీజర్ ఉందో అవన్నీ.
Okay.
అప్పుడు సాయి మహిమానని ఫస్ట్ ఫస్ట్ కెమెరా ముందుకు రావడం, నేను శ్రీ సాయి మహిమ మూవీకి వర్క్ చేశాను.
Okay.
ఒకే ఒక సాంగ్, మంచి పేరు వచ్చింది.
Okay.
ఆ తర్వాత మా ఫాదర్ అది చూసేసరికి నేను మా ఫాదర్కి చెప్పలేదు అప్పుడు, చెప్పకుండానే యాక్ట్ చేశాను.
Okay. <chuckles> Oh! Okay. ఆహాహా!
ఆయనకి ఏంటంటే నేను చాలా అటాచ్మెంట్, మా ఫస్ట్ బ్రదర్ నాకు, తర్వాత సిస్టరు, లాస్ట్ నేను అనమాట.
హ్మ్. ఓకే.
సో లాస్ట్ అవడం వల్ల నన్ను చాలా ప్యాంపరింగ్ చేసేసారు మా ఇంట్లో.
ఓకే. హ్మ్.
నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, నిన్ను నేను మిస్ అయిపోతాను, నీకు అవుట్డోర్స్ అన్న వచ్చాయంటే చాలా నెలలు రోజులు అలా అవుతూ ఉంటాయి షూటింగ్స్, నువ్వు అసలు నిన్ను ఎవరు ఒప్పుకున్నారు అసలు, నిన్ను నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళావు అది ఇది అని గొడవ పెట్టేశారు.
హ్మ్. ఓహ్!
లేదు నాన్న చిన్న సాంగ్ అంది వదిన, అలా వెళ్ళాను అంతే అంటే లేదు లేదు అను. వాళ్ళ తర్వాత మా వదిన వాళ్ళు కాల్ చేసినాను, పద్మ రాదు, వాళ్ళతో ఫైట్ చేసేయడమే, నేను పంపించను పద్మను పంపించను అని చాలా ఫైట్ చేసేసారు.
అయ్యో! <laughs> ఓకే. హ్మ్.
ఇంకెందుకులే ఈ రప్చర్ అది అవడము, సరేలే భగవంతుడు అంతే బ్లెస్సింగ్స్ ఇచ్చారని చెప్పి నేను సో ఆ టైంలో చాలా డిసప్పాయింట్ అయిపోయాను.
ఓకే.
అయిన తర్వాత మా సిస్టరు మీనా కుమారి అని ఆవిడ పెద్ద బిగ్ యాక్ట్రెస్.
యాహ్!